Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట యాభై గజాల ఈస్ట్ సౌత్ కార్నర్ అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. అది కూడా మనకు జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే హైవేకు సెకండ్ బిట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ ఇది మొత్తం కూడా కమర్షియల్ అనమాట. ఏదైతే బిల్డింగ్లు కనబడుతున్నాయో ఇది మొత్తం కూడా ఏంటంటే కమర్షియల్ బిల్డింగ్లు ఇవన్నీ కూడా మొత్తం కూడా రోడ్డు ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర అరవై డెబ్బై వేలు గజం ఉంది. అటువంటి చోట సెకండ్ బిట్ వచ్చేసి మనకి చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేసింది. మీరు చుట్టూ అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ జోన్ ఉంది. అవన్నీ కూడా ఇండ్లే ఉన్నాయి చూడండి. ఇటు సైడ్ చూస్తే ఇటు సైడ్ కూడా మొత్తం ఇండ్లే ఉంటాయి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో అన్ని ఇండ్ల మధ్యలో జస్ట్ మన హైవేకు సెకండ్ బిట్టు, అది కూడా రెండు సైడ్ల రోడ్డు. ఒక సైడ్ వచ్చేసి మనకు సౌత్ సైడ్ ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది, అలానే ఈస్ట్ సైడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం ఒక కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చేస్తుంది. అలానే మనము ఒక ఐదారు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్జు, అక్కడ నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అలానే ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఇటు ఒక ఐదు కిలోమీటర్లు వెళ్తే Divitipalli I T park, Amar Raja company ఇవన్నీ వచ్చేస్తాయి. సో ఓవరాల్గా చూసుకుంటే టౌన్ మధ్యలో కమర్షియల్ ప్లాట్కు బ్యాక్ సైడే నూట యాభై గజాల కార్నర్ ప్లాటు. ఇల్లు అయినా కట్టుకోవచ్చు, లేదంటే కమర్షియల్గా ఏదన్నా వాడుకొని కూడా వాడుకోవచ్చు. రెండు రకాలుగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో లేదంటే ఏదన్నా కమర్షియల్ షాపు ఇట్లాంటివి పెట్టాలనుకుంటున్నారో వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.